Adali view point. దీనయ్య, ప్రకృతి ప్రసాదించిన ఇంత అందమైన వ్యూ పాయింట్ మా ఊరికి దగ్గరలో ఉందని ఇంతకాలం తెలుసుకోలేకపోయానే. తెల్లవారుజామున ఇంత చలిలో ఇలాంటి ఎత్తైన ప్రదేశంలో వచ్చి కొండలు లోయలు చూస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. నేను Maharshi Nimmala, ఇది నా వీడియో డైరీ. నేను ఇప్పుడు లేవుడు జంక్షన్ దగ్గర అయితే ఉన్నాను. లేవుడు జంక్షన్ నుంచి రెండు దారులు ఉన్నాయి అడలి వ్యూ పాయింట్ వెళ్ళడానికి. సో ఒకటి లేవుడు జంక్షన్ నుంచి వీరఘట్టం, పాలకొండ, సీతంపేట అదొక రూటు. రెండో రూటు లేవుడు జంక్షన్ నుంచి నీలకంఠపురం, సీతంపేట అదొక రూటు. సో నేనైతే నీలకంఠపురం సీతంపేట రూటు ఎంచుకుంటున్నాను. అది ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. సో అది నాకు దగ్గర అయితే అవుతుంది, వన్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుంది. మా ఊరు లేవుడు నుండి బైక్ పై బయలుదేరి మా ఊరిని దాటుకుంటూ ఈ ఎర్లీ మార్నింగ్ చలిలో ఇప్పుడిప్పుడే సూర్యుడు ఉదయిస్తుంటే కనబడే ఈ ఆరెంజ్ కలర్ ఆకాశాన్ని చూస్తూ వస్తున్న ఊర్లను, అందమైన కొండలను, ఈ రోడ్లను, దేవుడి గుడిని, ఆ సూర్యుని చూస్తూ దాటుకుంటూ ఆ అడలి వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది, ఎప్పుడు చూద్దాం అని మనసులో అనుకుంటూ ఈ బైక్ సవారీ చేస్తూ ముందుకు వెళ్తుంటే కలిగే ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఈ వంకరగా ఉన్న ఎత్తుపొలాల రోడ్లో కాస్త ఇబ్బంది పడుతూ వెళుతున్నా కానీ ఆ అడలి వ్యూ పాయింట్ చూడ్డానికే కదా వెళ్ళేది అని ఆ ఇబ్బంది మంచికే అని సర్ది చెప్పుకుంటూ ముందుకు సాగుతున్నా. సీతంపేట చేరుకున్నా.
అని సీతంపేట వెళ్తాన్యా.
సీతంపేట దాటాక సీతంపేట పాలకొండ రోడ్ల జంక్షన్కి లెఫ్ట్ సైడ్న అడలి వ్యూ పాయింట్కి వెళ్ళే దారి మనకు కనిపిస్తుంది. ఈ జంక్షన్కి వచ్చాక మనసులో ఎస్ దగ్గరికి వచ్చేసాం అనిపించింది. ఈ దారి గుండా వెళ్తుంటే చుట్టూ పచ్చని కొండలు, ఈ రోడ్డు కూడా బాగానే ఉంది. నేను అనుకున్న వ్యూ పాయింట్లు కొండలపై ఉంటుంది కదా, ఆ కొండలపైకి వెళ్ళే రోడ్లు అంత బాగోదు, గుంతలు ఉంటాయి అని అనుకున్నా, కానీ పర్లేదు బాగానే ఉంది. సంభం ఊరు వచ్చేసా. ఇది గవర్నమెంట్ స్కూల్. ఇలా ముందుకు వెళ్తే అక్కడ లెఫ్ట్ సైడ్న అడలి వ్యూ పాయింట్ వెళ్ళే దారి కనిపించింది.
In four hundred meters, turn right.
Right right ఇదే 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 right.
ఇది వేరే ఊరన్యా.
Continue for two kilometers.
Continue for two kilometers.
Finally వచ్చేసా. ఈ వ్యూ పాయింట్ని ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి మంచి ఫీల్ రావాలంటే దీని పైకి వెళ్ళి ఈ అందమైన వ్యూ పాయింట్ని చూడాలనుకుంటున్నా. ఈ వ్యూ పాయింట్ మా జిల్లా అంటే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న సీతంపేట దగ్గరలో ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సీతంపేట నాకు తెలిసి టూరిస్ట్ హబ్గా మారబోతుంది అనడంలో సందేహపడాల్సిన అవసరం లేదు. ఈ view point, I T D A park, water falls, Venkateswara Swamy temple ఇలా ఎన్నో ఉన్నాయి. ఫస్ట్ ఇది చూసేద్దాం, తర్వాత మిగిలిన చూద్దాం.
ఈ వ్యూ పాయింట్ చూశాక మనసు ప్రశాంతంగా హ్యాపీ ఫీలింగ్తో తిరిగి వెనక్కి వెళ్తుంటే సీతంపేట పొలిమేరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ బయట నుంచి చూసి అక్కడ బండి ఆపి లోపలికి వెళ్ళి చూస్తే చాలా చాలా బాగుంది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సీతంపేట సంత. ఈ సీతంపేట ఊరు చుట్టుపక్కల గిరిజనులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ గిరిజనులు పండించిన ప్రతి పంట ఈ సీతంపేట సంతకు తీసుకువచ్చి అమ్మడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు కావలసిన వస్తువులు వారానికి సరిపడా కొనుక్కొని ఇంటికి తీసుకువెళ్తారు. ఈ చుట్టుపక్కల ఈ సీతంపేట సంత చాలా పెద్దగా చాలా బాగా జరుగుతుంది. సీతంపేటకి మెయిన్ అట్రాక్షన్ ఈ ఐటీడీఏ పార్క్. ఈ పార్కులోకి ఇరవై రూపాయల టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిన కొద్ది నిమిషాలకే పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారు. ఇంకా చిన్నపిల్లలైతే చిచ్చర పిడుగులు అయిపోతారు. ఫుల్గా ఎంజాయ్ చేయాలంటే ఒక్క రోజు కూడా సరిపోదు. అసలు ఒక రోజు ఎలా ఎంత త్వరగా గడిచిందో కూడా తెలియదు.
బోట్ షికార్ కూడా ఉంది.
చేయిస్తున్నట్టు వెళ్ళిపోదు కానీ ఎవరు వెళ్ళట్లేదే ఎండని కదా.
ఇక్కడ డాన్సులు కూడా అవుతాయి అక్క ఈవినింగ్ టైం.
సాయంత్రం కాల్ చేస్తారు, ఇప్పుడైతే అవ్వదు కదా.
ఆ బాగుంటది. ఇది మన గేమేనా అన్నయ్య?
ఎవరికైనా ఈ గేమ్ వచ్చిందా?
అయిపోయింది, అయిపోయింది.
ఈరోజు చాలా అందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నా. ఈ హ్యాపీ ఫీలింగ్తో ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నా.